కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో,
హలో మేడం, నమస్కారం అండి.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు విశాఖపట్నం జిల్లా అండి.
ఓకే, మీ పేరు చెప్పండి.
నూకరత్నం అండి.
నూకరత్నం గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? డాక్టర్ గారితో మాట్లాడండి.
అయితే నాకు ఇప్పుడు ముప్పై సంవత్సరాల క్రితమే నాకు వైట్ హెయిర్ వచ్చింది.
ఓకే, ఎప్పుడు? Thirty years back. Hello
Hello అమ్మా, ఇప్పుడు మీకు జుట్టు బాగా పలచగా ఉందా, బాగా నిండుగానే ఉంది, ఒత్తుగా ఉందా?
Hair fall. ఒత్తిగానే ఉండేదండి, అలాగే ఇప్పుడు పలచబడిపోయింది.
పలచబడి. ఇప్పుడు వయసు ఎంతమ్మా మీకు?
ఇప్పుడు నలభై రెండు అండి.
ఓకే, సో జుట్టు తెల్లగా అవుతుందా?
పోయింది బాగానే.
బాగా ఎక్కువ తెల్ల వెంట్రుకలు వచ్చేసినాయి అమ్మా?
అవునండి.
సో ఓకే, దానికి ముఖ్యంగా మీరు ఆలోచించుకోవాల్సింది నెలసర్లు ఎక్కువ అవుతున్నాయా, బ్లీడింగ్ ఎక్కువ అవుతుందా, ఎట్లా ఉంది ఇప్పుడు?
లేదండి, అప్పుడు నాకు ప్రాబ్లం వచ్చి ఒక ఏడు సంవత్సరాలు అవుతుంది, ఎనిమిది ఏడు ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి ఇప్పుడు తీసి గర్భం చేయిస్తే.
ఇప్పుడు ఎట్లా ఉంటుందమ్మా మీకు ఆరోగ్యం ఎలా ఉంటుంది?
ఆరోగ్యం ఏం బాగాలేదండి, నాకు మోకాళ్ళ నొప్పులు వచ్చేసాయి.
సో ఇట్లాంటి రకరకాల కారణాలు ఉన్నాయి కాబట్టి మీకు చాలా ఒంట్లో చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ ఉంది.
ఏ పనులు చే
మీరు తీసుకునేటువంటి ఆహారంలో కానివ్వండి, నిద్రలో కానివ్వండి లోపం ఉన్నా కూడా వెంట్రుకలు త్వరగా తెల్లగా అయిపోతాయి. చాలా ఒత్తిడిలో ఉన్నారు మీరు, మానసికమైన ఒత్తిడి కూడా ఏదో, అదేవిధంగా మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఒక రకంగా శారీరకమైన ఒత్తిడి కూడా ఉంది. సో ఇట్లాంటి అన్ని కారణాల వల్ల జుట్టు అనేది త్వరగా పల్చగా అయిపోవటం, ఎస్పెషల్లీ నలభై ఐదు అంటే థర్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఆడవాళ్ళల్లో హార్మోన్స్ అనేవి చాలా మార్పులు చెందేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పుడున్న నలభైలో ఉన్నారు కాబట్టి డెఫినెట్గా హార్మోన్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది మీరు జుట్టు పలచగా అయిపోవటానికి చాలా ముఖ్య ప్రధానమైన కారణం కింద చెప్పుకోవచ్చమ్మా. అంతేకాకుండా మీరు మోకాళ్ళు నొప్పులు అంటున్నారు, అంటే వాత దోషం శరీరంలో పెరిగిపోవటం వల్ల కూడా మనకి ఈ హెయిర్ లాస్ అనేది, జుట్టు త్వరగా తెల్లగా అయిపోవటం అనేది, జుట్టు బాగా బ్రిటిల్గా, రూక్షంగా, డ్రైగా అయిపోవటం అనేది కూడా చూస్తూ ఉంటాము. సో మీరు చేయవలసింది ఏంటంటే చక్కగా మీరు తీసుకున్న ఆహారం బాగా డైజెషన్ అవటానికి కాస్త డైజెషన్ ఇంప్రూవ్ చేసుకోవటానికి ఉండే మార్గాలు ఎంచుకోండి. ముఖ్యంగా అల్లం కానివ్వండి, లేదంటే సొంటి పొడి అట్లాంటిది మీరు అల్లం టీ కానివ్వండి, సొంటి టీ కానివ్వండి, ఇట్లా తీసుకోవడం, జీర్ణం పెంచుకునేటువంటి జీలకర్ర, వాము ఇలాంటి పదార్థాలు ఎక్కువగా మీరు తాలింపులు వేసుకొని తీసుకోవడం వల్ల కూడా ఒకటి మీకు జఠరాగ్ని పెరుగుతుంది, తీసుకున్న ఆహారం బాగా డైజెస్ట్ అవుతుంది. అంతేకాకుండా మోషన్ సాఫీగా అవటం, అంటే బాడీలో నుంచి టాక్సిన్స్ వెళ్ళిపోవటం వల్ల కూడా మీరు తీసుకున్నటువంటి ఆహారం అనేది కూడా అందులో ఉండే న్యూట్రియంట్స్ బాడీ గ్రహించుకోవటము, ఇట్లాంటివన్నీ జరగటం వల్ల కూడా హెయిర్ థిన్నింగ్ అనేది క్రమంగా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే సహజంగా అందరూ ఈ ఫాస్ట్ లైఫ్లో హెయిర్కి ఆయిల్ పెట్టడం అనేది మర్చిపోతాం.
okay.
ఒకటి.
అవును.
రెండోది, ఏ ఏ పండగ వచ్చినా, ఏదైనా ఏదో పార్టీ వచ్చినా, ప్రతిరోజు ఆల్టర్నేట్ డేస్లో ఈ రోజులో ఏదో ఒక ఈవెంట్ వస్తుంది. సో దానికోసమని హెయిర్కి డైలీ వాష్ చేయటం, స్ట్రాంగ్ కెమికల్స్తో వాష్ చేయటము, ఇట్లాంటివన్నీ చూస్తున్నాం. సో దానికి బదులుగా మన ఆయుర్వేదంలో చాలా పురాతన కాలం నుంచి మనం అందరూ వాడేటువంటి
కానీ చాలా మంది చెప్తారు కదండి, అంటే చాలా మంది దగ్గర విన్నాను నేను కూడా, అంటే ఆ స్కల్ఫ్ అనేది ఆటోమేటిక్గా ఆయిల్ని ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి హెయిర్కి ఎంతవరకు కావాలో అంతవరకు ఉంటుంది కాబట్టి పర్టికులర్గా ఆయిల్ రాయాల్సిన అవసరం ఉండదు, బాడీలోంచే జనరేట్ అవుతుంది అని చెప్పి చెప్తూ చెప్పడం జరిగింది, కొన్ని సందర్భాల్లో వినడం జరిగింది. నిజంగా ఆయిల్ వల్లే హెయిర్ గ్రోత్ ఉంటుందా?
ఆయిల్ అనేది ఏంటంటే మన బాడీలో ఆయుర్వేద ప్రకారం వాత, పిత్త, కఫాలని త్రీ దోషాలండి, basic biological energy forms. So ఎప్పుడైతే మన బాడీలో ఏజ్ రిలేటెడ్ కూడా చెప్పారన్నమాట, చిన్న వయసు వాళ్ళకి కఫ దోషం ఎక్కువగా ఉంటుందని, మధ్య వయస్కులకి పిత్త దోషం ఎక్కువగా ఉంటుందని, ఓల్డ్ ఏజ్ వచ్చేటప్పటికి వాళ్ళకి కఫ దో అండ్ వాత దోషం ఎక్కువగా ఉంటుందని, కొంతమందిలో కాంబినేషన్స్ కూడా ఉంటాయి. అంటే రెండు దోషాలు కూడా కలిపి వాళ్ళకి వాళ్ళ మన ఫింగర్ ప్రింట్స్ ఎట్లయితే పర్టికులర్గా ఉంటే అట్లా వాళ్ళ డిఎన్ఏలో కానివ్వండి, వాళ్ళ కాన్స్టిట్యూషన్లో వాళ్ళ ప్రకృతి ధర్మం ప్రకారము ఆ రెండు దోషాలకు ఇన్ఫ్లుయెన్స్ కూడా బాడీ పైన ఉండొచ్చు. అలానే ప్రతి కణం మీద కూడా ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. సో లైక్ ఇందాక చెప్ కాలర్ అంటున్నట్లు ఫార్టీలో ఉన్నారు కాబట్టి క్రమంగా వాళ్ళకి పిత్తదోషం నుంచి వాత దోషానికి మారేదానికి అవకాశం ఉంటుంది ఏజ్ రిలేటెడ్గా.
ఓకే.
సో ఆవిడ బాడీ నేచర్ ఎలా ఉందో కూడా మనకు తెలియదు, బేసిక్ కాన్స్టిట్యూషన్ ఏంటి అని. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ తీసుకొని వాళ్ళకి హెయిర్ అనేది బ్రిటిల్గా అయిపోయేదానికి అవకాశం ఉండదు. కొంతమంది చూస్తారు ఊరికి ఫ్రజీగా ఉంటుంది, చాలా బ్రిటిల్గా ఉంటుంది అండ్ స్ప్లిట్ ఎండ్స్ త్వరగా వస్తుంటాయి. అట్లాంటి వాళ్ళు బేసిక్గా వాత లక్షణాలు ఉన్నట్లు, వాత ప్రకృతి కలిగిన వాళ్ళు అని చెప్పుకోవచ్చు. కొంతమంది పిత్త దోషం ఉన్న వాళ్ళు, వాళ్ళకి హెయిర్ కలర్ అనేది కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో ఉండటం, కొంచెం టోన్ తక్కువగా ఉండటము, అదేవిధంగా ఫాలికల్స్ కూడా స్పేర్స్లీ ఉంటాయి, ఎక్కువగా ఎక్కువ ఒత్తుగా ఉండవు. అదే కఫదోషం ఎక్కువగా ఉన్న వాళ్ళని తీసుకుంటే వాళ్ళు జుట్టు బాగా నిండుగా ఉంటుంది, ఎక్కువ కుదుళ్ళు ఉంటాయి అండ్ ఫాలికల్స్ కూడా చాలా దగ్గర దగ్గరగా ఉండటము, ఒక ఫాలికల్లోంచి రెండు మూడు హెయిర్ ఫాలికల్స్ రావటం, అంటే ఒక కుదురులోంచి రెండు మూడు హెయిర్ ఫాలికల్స్ రావటము, అలాంటి వాళ్ళకి Hair fall అనేది తక్కువగా ఉండటం కూడా చూస్తాం. సో బేసిక్ బాడీ కాన్స్టిట్యూషన్ ఎలా ఉండింది, వాళ్ళు ఏ ఏజ్ గ్రూప్లో ఉన్నారు, అంతేకాకుండా వాళ్ళు ఏ సీజన్లో ఉన్నారు.
ఓకే.
సో లైక్ ఇప్పుడు వర్షాకాలం వచ్చింది అనుకోండి, సో వర్షాకాలంలో ఏంటంటే వాత శరీరంలో వాతం పెరిగేదానికి, పిత్తం పెరిగేదానికి అవకాశం ఉంటుంది.
అవును.
సో అలాంటప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక టీనేజర్ని తీసుకుందాం, మిడిల్ ఏజ్ తీసుకున్నాం అనుకోండి, వాళ్ళల్లో పిత్త ప్రకృతి ఎక్కువగా ఉంటుంది. సో బాడీలో పిత్త దోషం అనేది పెరగడానికి ఎక్కువగా స్పైసీ ఫుడ్స్, మసాలా దినుసులు, కారం ఎక్కువగా తిన్నారనుకోండి, అప్పుడు పిత్త దోషం పెరుగుతుంది.
ఓకే.
దాంతోపాటు కాలము.
డాక్టర్ గారు, ఈ సీజనల్గా వచ్చే హెయిర్ ఫాల్కి రెమెడీస్ ఏమైనా చెప్తారా?
తప్పకుండా అండి. యాక్చువల్గా సీజన్లో మనకు దోషాలు ఇందాక చెప్పుకుంటున్నాం, ఫుడ్ తీసుకునేటప్పుడు పిత్త దోషం పెరగకుండా వాత దోషం పెరగకుండా ఉండేలాగా, అంటే మీరు తీసుకునేటువంటి ఆహారంలో కనుక ఆవు నెయ్యి శ్రేష్టం అని చెప్పారు.
హ్మ్.
సో ఆవు నెయ్యి తీసుకోవడం వల్ల అది వాతాన్ని అనులోమంగా చేస్తుంది. అదేవిధంగా అగ్నిదీప్తి కూడా చేస్తుంది. అంటే మనం తీసుకున్న ఫుడ్ బాగా డైజెషన్ అవటానికి, అందులో ఉండే న్యూట్రియంట్స్ బాగా పేగుల్లో బాగా ఎసిమిలేట్ చేసుకోవడానికి, న్యూట్రియంట్స్ అన్ని కూడా గ్రహించుకునే సామర్థ్యాన్ని కూడా పెంచేదానికి అవకాశం ఉంటుంది. లేదు అంటే ఎక్స్టర్నల్ అప్లికెంట్స్ లాగా నెయ్యి రాసుకోవచ్చు, ఆవు నెయ్యి ఎస్పెషల్లీ మంచిదంటారు. లేదంటే నువ్వుల నూనె రాసుకోవచ్చు. అది కూడా లేదు అనుకుంటే కేవలం మన ఇంట్లో రోజు వాడు వాడేటువంటి కొబ్బరి నూనె అయినా సరే వాడుకోవచ్చు.
హ్మ్.
ఇంకా రెమెడీస్ విషయానికి వచ్చేసరికి కొబ్బరి బాగా పలుచగా లేతగా ఉండే కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని చక్కగా పేస్ట్ లాగా తయారు చేసేసి హెయిర్ మొత్తం అంటే స్కాల్ప్ దగ్గర నుంచి కూడా జుట్టు మొత్తానికి పట్టించవచ్చు.
హ్మ్.
సో దానిలో పట్టించి ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఉంచుకొని ఆ తర్వాత హెడ్ బాత్ చేయటం.
ఓకే.
ఆ చేసేటప్పుడు కూడా కొన్ని రకాలైన ఆయుర్వేదిక్ వనమూలికలు ఉన్నాయి కదా మనకి న్యాచురల్గా దొరుకుతుంది, పాతకాలంలో నుంచి వాడేవి.
హ్మ్.
అట్లాంటి వాటిలో అంటే కుంకుళ్ళు కానివ్వండి, షీకాకాయ, రీఠ ఇట్లాంటివి వాడుకోవటము.
షీకాయి. హ్మ్.
లేదు స్కాల్ప్కి సంబంధించి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, లేదంటే డాండ్రఫ్ రెగ్యులర్గా ఎక్కువగా చూసేది డాండ్రఫ్ అలాంటివి ఉన్నాయి, లేదంటే ఎక్కువగా ఆయిల్ ప్రొడక్షన్ ఉంది, సీబం ఎక్కువగా చేరుతుంది, ఎక్కువగా ఆయిల్ ప్రొడక్షన్ ఉంది, అట్లాంటి వాళ్ళకి ఆయుర్వేదంలో మనకి త్రిఫలా చూర్ణం చెప్పారు.
హ్మ్.
చక్కగా త్రిఫలా చూర్ణాన్ని చక్కగా పేస్ట్ లాగా కొంచెం నీళ్లతో కానీ పుల్లటి మజ్జిగతో కానివ్వండి చక్కగా పేస్ట్ లాగా తయారు చేసేసి కుదుళ్ళ దగ్గర నుంచి హెయిర్ మొత్తం పట్టించి ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అట్లా ఉంచి ఆ తర్వాత తలస్నానం చేసినట్లయితే కూడా మంచి ఫలితం ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది. హెల్దీ స్కాల్ప్ ఉంటే హెల్దీగా జుట్టు కూడా ఉండేదానికి అవకాశం ఉంటుంది. So ఇట్లాంటివన్నీ కూడా మనము ఇంకొకటి అలోవెరా, ఈ రోజుల్లో చక్కగా అలోవెరా కూడా అందరి దగ్గర దొరుకుతుంది, అన్ని చోట్ల దొరుకుతుంది, సిటీలో అని కూడా కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇళ్లలో అలోవెరా అనేది మొక్క పెంచుకుంటున్నారు.
okay. హుహు. హ్మ్.
సో అది కూడా ఆడవాళ్ళు కానివ్వండి మగవాళ్ళు కానీ ఎవరైనా రాసుకోవచ్చు. ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే అందులో చాలా రకాలైనటువంటి మినరల్స్ ఉంటాయి.
హ్మ్.
సో త్వరగా హెయిర్ సాఫ్ట్ అవటము, సిల్కీగా ఉండటము, ఈ డాండ్రఫ్ లాంటి ఇష్యూస్ అన్నీ కూడా తగ్గించడము. అదేంటంటే మెయిన్గా మన స్కాల్ప్లో ఉండేటువంటి పీహెచ్ని బ్యాలెన్స్ చేస్తుంది.
ఓకే. ఓకే.
సో ఆ పీహెచ్ని బ్యాలెన్స్ చేయటం వల్ల కూడా అక్కడ ఏమన్నా ఇష్యూస్ ఉన్నా కూడా రెడ్నెస్ కానీ ఇన్ఫ్లమేషన్స్ కానివ్వండి, ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా తగ్గించేదానికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది Aloe vera.
Aloe vera. Okay.